కర్నూలు ఎయిర్పోర్ట్ నుంచి విజయవాడకు విమాన సర్వీసులు ఎట్టకేలకు ప్రారంభమయ్యాయి. విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు ఢిల్లీ నుంచి వర్చువల్గా సర్వీసులు ప్రారంభించారు. మంత్రులు బీసీ జనార్దన్ రెడ్డి, టీజీ భరత్, ఎంపీలు శబరి, బస్తిపాటి నాగరాజు, ఎమ్మెల్యే గౌరు చరిత కర్నూలు విమానాశ్రయంలో ప్రయాణికులకు స్వాగతం పలికారు. ప్రస్తుతం వారానికి 3 రోజులు కర్నూలు నుంచి విజయవాడకు రాకపోకలు సాగిస్తున్న ఇండిగో విమానాన్ని త్వరలో 7 రోజులు నడిపేలా చూస్తామని రామ్మోహన్ నాయుడు చెప్పారు. భవిష్యత్తులో కర్నూలు విమానాశ్రయం నుంచి మిగతా ప్రాంతాలకు సర్వీసులు ప్రారంభిస్తామన్నారు.
ఎయిర్పోర్ట్లో గతంలో ఉండే కంటే ఈ సంవత్సరం పాటు కాలంలో అదనంగా మనం ఫ్లైట్ సర్వీసులు అన్ని కూడా స్టార్ట్ చేసి సుమారు 15% అడిషనల్ కెపాసిటీని మనం మన రాష్ట్రం నుంచి యాడ్ చేసాం. సివిల్ ఏవియేషన్లో కొత్త ఎయిర్పోర్ట్లు కూడా ఈరోజు భోగాపురం మొదలుకొని ఇతర ప్రాంతాల్లో నెల్లూరు, అలాగే మన అనంతపూర్, కుప్పం, ఇలా రకరకాల ప్రాంతాల్లో కొత్త ఎయిర్పోర్ట్లు కూడా మనం స్టార్ట్ చేయడానికి ఒక మంచి కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారి తాలూకా గైడెన్స్లో మనం ముందుకు నడిపించడం జరుగుతుంది. ఏ ఎయిర్పోర్ట్ మనం చేసినా సరే దానికి పోటా పోటీగా మన కర్నూలు ఎయిర్పోర్ట్ కూడా మనం డెవలప్ చేయాలని సీఎం గారు కూడా ఎప్పటికప్పుడు మాకు కూడా అడ్వైజ్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ప్రారంభం మాత్రమే. ఇప్పుడు ఒక 3 డేస్ సర్వీస్గా ఈ కర్నూలు నుంచి విజయవాడ వరకు మనం స్టార్ట్ చేస్తున్నాం. అది అతి త్వరలోనే 3 డేస్ని 7 డేస్ కూడా చేస్తానని కూడా అక్కడ ఉన్న ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా అడిషనల్ కనెక్టివిటీ కూడా కర్నూలు నుంచి ఇంప్రూవ్ చేయడానికి నా వంతుగా పూర్తిగా సపోర్ట్ చేస్తానని కూడా తెలియజేసుకుంటున్నాను.